హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనము ఈ పాలకూర సీడ్ కొనకుండా ఇలా మన గార్డెన్లో ఇంతకుముందు మనం పాలకూర పెట్టుకుంటాం కదా, ఆ పెట్టుకున్నది అన్ని మనం ఇలా వదిలేసుకున్నాం అనుకోండి, అవే మనకు సీడ్స్ అనేది తయారవుతాయి. ఎందుకంటే మనము ఆ కొన్న సీడ్స్ అవి మనకు ఎన్ని రోజులు ఉంటాయో మనకు తెలియదు కదా. మనకు ఎందుకంటే ఆరు నెలలు దాటిన సీడ్స్ ఉంటాయి అనుకోండి, అవి మొలకలు అనేది మీకు కరెక్ట్గా రావు. ఇలా మనం వదిలేసుకున్నాం అనుకోండి, మంచి క్వాలిటీ సీడ్స్ తయారవుతాయి, ఆర్గానిక్ సీడ్స్ అనేది మనకు తయారవుతాయి అన్నమాట. అందుకని ఇవి ఎవరైనా కూడా మీ గార్డెన్లో ఇలా పాలకూర మీరు ఇంతకుముందు పెట్టుకుంటారు కదా, అది పీకేయకుండా బయట ఒక సీడ్స్ కొనకుండా మీరు ఇలా తయారు చేసుకోండి. ఈ సీడ్స్ పెట్టుకునేటప్పుడు ఆ సాయిల్ ఉంటుంది కదా, అది కొత్త మట్టి అనేది మీరు మెయిన్గా వాడకండి. ఎందుకంటే కొత్త మట్టి వాడిన అనుకోండి, సాయిల్ అనేది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని మీరు ఇంతకుముందు కూరగాయలు కానీ ఆకుకూరలు ఏదైనా పెట్టుకుంటారు కదా, ఆ మట్టినే మీరు ఎలాంటి బయటి లిక్విడ్స్ అవి ఇవి కలపకుండా ఖాళీ ఇంత పశువుల ఎరువు కలుపుకోండి. ఒక ఫార్టీ పర్సెంట్ పశువుల ఎరువు కలుపుకోండి వాడిన మట్టిలో. ఇంకా మీరు చోహన్ క్యూలో ల్యాబ్ ఉంటుంది, లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది వన్ లీటర్ వాటర్లో ఒక టూ ఎంఎల్ కలిపి ఇలా సాయిల్ అనేది మీరు తయారు చేసుకోండి. తర్వాత మీరు సీడ్స్ పెట్టుకుంటారు కదా, ఈ సీడ్స్ పెట్టుకున్నప్పుడు ఆ మట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం పైన ఒక లేయర్ మాదిరి వేసుకొని పెట్టుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ మొలకలు అనేది మీకు తొందరగా వస్తాయి. ఆకు కూడా మీకు చాలా క్వాలిటీగా తయారవుతుందండి. ఎందుకంటే ఈ ఆకుకూరలకు మీరు విపరీతంగా ఆ లిక్విడ్స్ ఈ లిక్విడ్స్ పౌడర్లు ఎక్కువ కలిపారనుకోండి, మీకు అవి కరెక్ట్ గ్రోతింగ్ అనేది రాదు. అందుకని మీరు ఆకుకూరలకు చాలా సింపుల్గా పశువుల ఎరువు కానీ అది కలుపుకోవాలా, ఎక్కువ లిక్విడ్స్ అనేది మీకు వాడకుండా చూసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది మనకు పదిహేను రోజులు అయిందండి. ఇప్పుడు మనం సీడ్స్ పెట్టినప్పటి నుంచి పదిహేను రోజులు అనమాట. పదిహేను రోజుల తర్వాత చూడండి, మనకు ఆకు చూడండి ఎంత క్వాలిటీగా వచ్చిందో. అలాగే మనం ఎన్నైతే సీడ్స్ పెట్టినామో మొత్తం మ్యాక్సిమం అన్నీ వచ్చేసాయండి. ఇలా మనము బయట సీడ్స్కు మనము తయారు చేసుకున్న సీడ్స్కు చాలా తేడా ఉంటుంది. ఇంకోటి, మీరు ఇలా మొత్తం చల్లుకున్నాం కదా, ఈ వీటిని ఏం చేయాలంటే మనము కొంచెము వాటిని వేరే నాటుకోవాలా. ఇప్పుడు ఇలాగే మనం ఉంచుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఆకు తీసుకోలేము అనమాట. మనం ఒకసారి రెండుసార్లు ఆకు తీయగానే మొత్తం మనకు అది వాడిపోవటం, అది ఆగిపోతుంది. అందుకని మనం వీటిని ఏం చేయాలంటే కొంచెం వేరే టబ్బులో దూరం దూరం నాటుకోవాలా. ఒక హాఫ్ ఫీట్కు హాఫ్ ఫీట్కు ఒకటి నాటుకున్నాం అనుకోండి, మీరు అప్పుడు ఐదారు సార్లు మనం ఆకు కట్ చేసుకుంటే మళ్ళీ ఆకు అనేది మనకు పెరుగుతుంటుంది. అందుకని మీరు ఇలా ఉంచినా కూడా కొంచెం ఒక పది పదిహేను రమ్మ మొక్కలు ఉంటాయి కదా, అవి మనకు వేరే టబ్బులో కొంచెం దూరం దూరం నాటుకోండి. చాలా ఆకు క్వాలిటీగా వస్తుంది, ఆకు కూడా మనకు సైజ్ అనేది పెరుగుతుంది అనమాట, పెద్దగా పెరుగుతుంది అనమాట. అందుకని మీరు ఇలా ఉంచినా పర్లేదు, లేదా నాటుకుంటే కన్నా ఇంకా మీకు ఎక్కువ రోజులు అనేది పాలకూర తీసుకోవచ్చు అండి.
ఇలా మనము కొన్ని మొక్కలు తీసేసి మనం వేరే టబ్బులో ఒక్కొక్క మొక్కకు ఇంకొక మొక్కకు ఒక హాఫ్ ఫీటు దూరంలో నాటుకోండి. మీకు చాలా మొక్క చాలా గ్రోతింగ్ వస్తుంది. ఆకు కూడా మనం ఎక్కువ రోజులు తీసుకోవచ్చు అనమాట. మనము ఇలా అలాగే వదిలేసామనుకోండి, మనకు తొందరగా ఆకు అనేది వాడిపోవడం, ఎండిపోవడం జరుగుతుంది. అందుకని మీరు ఎవరైనా కూడా కొన్ని మొక్కలు ఇలా మీరు దూరం దూరం నాటుకొని మీరు ఎక్కువ రోజులు ఈ పాలకూర అనేది తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.